ఎమ్మెల్యే గారు అండ్ కలెక్టర్ గారు మా ఐతోల్ గ్రామానికి వచ్చి మా చిన్న స్కూల్ గదుల ఇనాగ్రేషన్లో పార్టిసిపేట్ చేసినందుకు ఊరంతా చాలా సంబరంగా ఉంది ఈరోజు. మేము అతనికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా thank you.
నుంచి ఊరు నుంచి నాగర్ కర్నూలుకి ఎలా నడుచుకుంటూ వెళ్ళేవారు నాకు యా కాన్స్టెంట్లీ చెప్పేవారు. I think అది ఒక స్టాండర్డ్ స్టోరీ ఆల్సో అనుకుంటా అందరి ఫాదర్స్కి. ఏదైనా అడిగితే అసలు ఆ, నేను ఎంత నడుచుకుని వెళ్ళేవాళ్ళం తెలుసారా మేము స్కూల్కి, నీకు ఎందుకు రా పెన్ను అనేది ఆ టైప్లో. బట్ ఫుల్ ఇన్స్పిరేషన్ అండి. అంటే మా మదర్ కూడా ఆ, ఈ ఊర్లో ఎంత యాక్టివ్గా ఆ గుడి కానివ్వండి, బడి కానివ్వండి, చిన్న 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 ఆ, చిన్నప్పటి నుంచి నాకు జస్ట్ ఊరికి వచ్చేటప్పుడు ఒక బ్యాగ్ మందులు తీసుకొచ్చేవాళ్ళు. జస్ట్ తీసుకొచ్చి అందరూ ఒక కాన్స్టెంట్ ఇక్కడ ఒక ఓపీ వచ్చేది అనమాట. మా పాత ఇల్లు ఉండేది మా తాతగారు ఉన్నప్పుడు. సో అక్కడ నుంచి గుర్తు అనమాట. సో I think maybe నా ఎంత నేను పెద్ద ఏం చేయలేదు అనుకుంటా. నేను జస్ట్ ఒక మూడు సినిమాలు తీశాను. జస్ట్ దానివల్ల ఏదో కొంచెం గ్లామర్ ఏదో ఫోటోలు తీసుకుంటే కానీ వాళ్ళు చేసిన పనులు మనకు అసలు చాలా తక్కువ, వాళ్ళు చేసిన సేవలు చాలా తక్కువ. జస్ట్ సార్ చెప్పినట్టు డెఫినెట్లీ నెక్స్ట్ ఇయర్ లోపల ఇంకా చేంజ్ రావాలి, ఇంకా కొత్తది తీసుకురావాలి. అండ్ అండ్ ఇంతమంది స్టూడెంట్స్లో డెఫినెట్లీ మీరు డైరెక్టర్ యాక్టర్ అవుతారో తెలియదు కానీ డాక్టర్లు ఇంజనీర్లు అయితే ఇంకా చాలా గ్రేట్ అనుకుంటా. So thank you.